నెహెమ్యా కార్చిన కన్నీరు యెరూషలేము ప్రాకారమును కట్టింది. హల్లెలూయా. నెహెమ్యా కార్చిన కన్నీటి ప్రార్థన యెరూషలేము ప్రాకారమును కట్టింది. నెహెమ్యా ఉపవాసంతో ప్రార్థన చేసి యెరూషలేము ప్రాకారం కూలిపోవుట నెహెమ్యా చూసి దేవునితో, ప్రభువా, కూలిపోతున్న ప్రాకారం కట్టడానికి సహాయం చేయండి అని ఉపవాసముతో నెహెమ్యా దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. హల్లెలూయా. నెహెమ్యా ఏ విధంగా ప్రార్థిస్తున్నాడట? ఆయన కూర్చొని ఏడుస్తూ కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా ఉపవాసముతో కన్నీటితో చేసినటువంటి ప్రార్థన ద్వారా యెరూషలేము గోడ, యెరూషలేము ప్రాకారం, కూలిపోయిన ప్రాకారం కట్టబడింది. ఈరోజు నీ జీవితం కూలిపోయిందా? నీ బ్రతుకు కూలిపోయిందా? నీ భవిష్యత్తు కూలిపోయిన విధంగా ఉన్నదా? నెహెమ్యా చేసిన విధంగా, నెహెమ్యా చేసిన విధంగా ఉపవాసముతో కన్నీటితో దేవుని ఎదుట నీవు ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు నీ బ్రతుకు కూడా కట్టబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కూలిపోయిన ప్రాకారం కట్టబడిన విధంగా పాడైపోయిన నీ బ్రతుకు కట్టబడాలంటే, బాగుపడాలంటే నీ కన్నీటి ప్రార్థనే ఆయుధం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీ కన్నీరు వ్యర్థమైన వాటి కొరకు కార్చకుండా దేవుని సన్నిధిలో నీ కొరకు, నీ కుటుంబం కొరకు, సంఘం కొరకు కార్చినట్లయితే దేవుడు నీకును, నీ కుటుంబమునకును, నీ సంఘమునకును క్షేమమును, ఆరోగ్యమును, సంతోషకరమైన భవిష్యత్తును ప్రభు అనుగ్రహిస్తాడు. దేవుడు నీ కన్నీళ్లను తన బుడ్డిలో ఉంచుకొని దాచిపెట్టి ఉన్నాడు. నువ్వు కార్చే ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు కన్నీటితో చేసిన ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబును అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు కన్నీటితో మొరపెట్టారు, బానిసత్వం నుండి విడుదల పొందారు. హన్నా కన్నీటితో ప్రార్థన చేసింది, గర్భఫలమును పొందుకున్నది. హిజ్కియా కన్నీటితో ప్రార్థించాడు, చనిపోవాలని చనిపోయే స్థితిలో ఉన్న హిజ్కియా రోగం నుండి విడుదల పొంది పదిహేను సంవత్సరాలు ఆయుస్సును పొందుకున్నాడు. నెహెమ్యా కన్నీటితో ప్రార్థన చేసి పాడైపోయిన ప్రాకా యెరూషలేము ప్రాకాన్ని ప్రాకారాన్ని కట్టగలిగాడు. అదేవిధంగా మనం మనం కూడా కన్నీటితో ప్రార్థన చేసినట్లయితే మన జీవితాలు కూడా ఈ విధంగా కట్టబడతాయి. మనం కూడా దేవుని ఎదుట కన్నీటి ప్రార్థన నేర్చుకుందాం, చేద్దాం. ఇ- ఇట్టి కృపను, ఇట్టి ఆశీర్వాదములు మనం కూడా అనుభవించుదాం. ఈ.